పెండింగ్ సమస్యలు పరిష్కరించాలంటూ Karimnagarలో ఆర్టీసీ కార్మికులు ఆందోళనకు దిగారు. నగరంలోని బస్టాండ్ ఆవరణలో ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కార్మిక సమస్యలను పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. అయితే నిరసనలకు అనుమతులు లేవంటూ పోలీసులు అక్కడికి చేరుకుని అడ్డుకున్నారు. పోలీసులు ఆర్టీసీ నాయకులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. గత 4 రోజుల ముందే ఆర్టీసీ యాజమాన్యానికి సమస్యలపైన లేఖ అందించామని రాష్ట్ర INTUC vice chairman Jakkula Mallesham Goud అన్నారు. డ్యూటీలకు వచ్చిన కార్మికులకు బ్రీతింగ్ అనలైజర్ ద్వారా టెస్టులు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. కంట్రోలర్ ద్వారా చెక్ చేయించాలని కోరారు. సిట్రిజన్ టాబ్లెట్ వేసుకున్నా, కూల్ డ్రింక్ తాగినా మద్యం సేవించినట్లుగా చూపుతుందని ఆరోపించారు. మద్యం సేవించి వస్తే సస్పెండ్ చేయడం ఏంటని ప్రశ్నించారు. టీఆర్ఎస్ పాలన లాగానే నిర్బంధిస్తున్నారని తెలిపారు. ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఆర్టీసీ అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డపేరు తీసుకువస్తున్నారని ఆరోపించారు. మహాలక్ష్మి పథకాన్ని విజయవంతం చేసేందుకు 16 గంటల డ్యూటీలు చేస్తూ సురక్షిత ప్రాంతాలకు చేర్చుతున్నామని వారు తెలిపారు. నిరసన కార్యక్రమానికి అనుమతులు ఇవ్వకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జక్కుల మల్లేశంతో పాటు RTC Union నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
మేము గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులం, మేము డ్యూటీలో ఉంటే మాకు చిన్న చిన్న పొరపాట్లను కూడా క్షమించకుండా ఇక్కడ డిపో మేనేజర్లు ఇష్టారాజ్యంగా మరి సస్పెండ్ చేస్తూ ఉన్నారు. ఈ విషయం తెలియడానికే నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసినాం తప్ప మేము ఎవరినో టార్గెట్ చేసుకోనో చేయలే. కానీ మా సమస్యలు విన్నవించుకోమని, ధర్నాలు చేసుకోవచ్చని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసిన తర్వాత కూడా నిరసన కార్యక్రమానికి అనుమతి అని ఆర్టీసీ మేనేజ్మెంట్ను చూస్తే చాలా బాధాకరంగా ఉన్నది. వాళ్ళు ఇంత ఇబ్బందికర పరిస్థితులు. ఒక్క డ్రైవరు 2 ట్రిప్పులు జేపీఎస్ పోయి రావాలట. ఒక్క డ్రైవర్ జేపీఎస్ వస్తేనే 11 గంటలు అవుతుంది. ఆయన 2 సార్లు జేపీఎస్ పోయి రావాలా. వచ్చినాక ఇక్కడ ఇంకేదన్నా ఉంటే కూడా మళ్ళీ ఒక డ్యూటీ పోయి రమ్మంటారు. మరి దీన్ని వాళ్ళు ఎక్స్ట్రా డ్యూటీ అట, దానికి కిలోమీటర్ 3 రూపాయలట. ఏందో మాకు అర్థమవుతలేదు. అరే నీకు ఇయ్యదలుచుకుంటే ఆయనకు ఎంత వస్తుంది రోజు జీతం, దాని మీద కట్టి 3 రూపాయలు ఏంది, లేకపోతే డిఆఫ్ ఇయ్యి, లేదా స్పెషల్ ఆఫ్ ఇయ్యి. అరే ఇష్టారాజ్యం. ఒక ఎంత చెప్తున్నామంటే బయట కూలీ చేసుకున్న వాళ్ళ కంటే ఇబ్బందమైన బతుకులు ఆర్టీసీ వాళ్ళే అవుతున్నాయి. అది ఆ గవర్నమెంట్లో జరిగింది టీఆర్ఎస్ అనుకుంటే మా గవర్నమెంట్ వచ్చినా కూడా మార్పు కనబడతలేదు.